నూట ముప్పై ఆరవ కీర్తన పద్నాలుగు వచనం నుండి ఇరవై ఆరు వచనం చివరి వరకు కూడా.
ఆయన ఇశ్రాయేలీయులను దాని నడుమ దాటిపోజే.
ఆయన ఇశ్రాయేలును దాని నడుమ దాటిపోజేసి.
ఆయన కృప నిరంతరముండును.
ఆయన కృప నిరంతరం.
ఫరోను అతని సైన్యమును ఎర్ర సముద్రంలో ఆయన
ఫరోను అతని సైన్యము ఎర్ర సముద్రంలో ఆయన ముంచి
ఆయన ముంచివేసెను. ఆయన కృప నిరంతరముండును.
ఆయన కృప నిరంతరము.
అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చెను.
అరణ్య మార్గమున ఆయన తన ప్రజలను తోడుకొని వచ్చాడు.
ఆయన కృప నిరంతరముండును.
ఆయన కృప నిరంతరముండును.
గొప్ప రాజులను ఆయన హతము చేసెను.
గొప్ప రాజులను ఆయన హతము చేసెను.
ఆయన కృప నిరంతరముండును.
ఆయన కృప నిరంతరం.
ప్రసిద్ధి నొందిన రాజులను ఆయన హతము చేసెను.
ప్రసిద్ధి నొందిన రాజుల ఆయన హతము చేసిన.
ఆయన కృప నిరంతరముండును.
కృప నిరంతరముండును.
అమరీయుల రాజైన
అమోరీయుల రాజు అయిన సీహోనును ఆయన హతము
సీ సీహోనును ఆయన హతము చేసెను. ఆయన కృప నిరంతరముండును.
నిరంతరముండును.
బాషాను రాజైన
షాను రాజైన
ఓగును ఆయన హతము చేసెను.
ఓగును ఆయన హతము చేసెను.
ఆయన కృప నిరంతరముండు.
ఆయన కృప నిరంతరం.
ఆయన వారి దేశమును మనకు స్వాస్థ్యముగా అప్పగించెను.
ఆయన వారి దేశమును స్వాస్థ్యముగా అప్పగించి.
ఆయన కృప నిరంతరముండు.
ఆయన కృప నిరంతరము.
తన సేవకుడైన ఇశ్రాయేలును
తన సేవకుడైన ఇశ్రాయేలునకు
దానిని స్వాస్థ్యముగా అప్పగించెను.
అన్ని స్వాస్థ్యముగా అప్పగించెను.
ఆయన కృప నిరంతరముండు.
ఆయన కృప నిరంతరముండును.
మనం దిన దీన దిశ దీన దశమునప్పుడును
మనము దీన దశలో ఉన్నప్పుడు
ఆయనను ఆయన మనలను జ్ఞాపకము చేసుకొనెను.
ఆయన మనలను జ్ఞాపకము చేసు.
ఆయన కృప నిరంతరముండును.
ఆయన కృప నిరంతరం.
మన శత్రువుల చేతిలో నుండి
మన శత్రువుల చేతిలోను మనలను విడిపించారు.
మనలను విడిపించెను. ఆయన కృప నిరంతరముండును.
ఆయన కృప నిరంతరము.
సమస్త జీవులకును ఆయన ఆహారం ఇచ్చేవాడు.
సమస్త జీ ఆయన ఆహారము ఇచ్చువాడు.
ఆయన కృప నిరంతరముండును.
ఆయన కృప నిరంతరము.
ఆకాశమందుండు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఆకాశమందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడు.
ఆయన కృప నిరంతరముండును.
ఆయన కృప నిరంతరము ఉండును. దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
నిజంగా చదవబడిన ఈ యొక్క పద్నాలుగు నుండి ఇరవై ఆరు వచనాలు దేవుడు తన బిడలైన పట్ల చేసిన కొన్ని కార్యాలుగా మనకు కనబడుతూ ఉన్నాయి. అయితే ఈ చదవబడిన ఈ యొక్క పదహా పద పద్నాలుగు నుండి ఇరవై ఆరు వచనాలు కూడా దేవుడు మనకు కొన్ని స్వరూపాలుగా కనబడుతూ ఉన్నాడు. కొన్ని మనస్సు కలిగిన వ్యక్తిగా తనలోని కొన్ని గుణగణాలు మనకు కనపడుతూ ఉన్నాయి. మొదటిగా దేవుడు మనకు ఎలా కనబడుతున్నాడు అంటే, ప్రేమనే దేవుని బిడ్డలారా, ఇక్కడ చూడండి, ఆయన ఫరో అనే రాజును, అంతేకాకుండా అమోరీయుల రాజును, బాషాను రాజును, అనేక మందిని, కొంతమంది రాజులను చంపుకుంటూ ఎర్ర సముద్రాన్ని దాటిస్తూ అరణ్య మార్గమున తన ప్రజలైన వారిని ఒక స్థలానికి నడిపిస్తూ ఉన్నాడు దేవుడు. ఎక్కడికి నడిపిస్తున్నాడంటే చదవబడిన ఈ మాటల్లోని అర్థం ఏమిటంటే, దేవుని నమ్ముకున్న బిడ్డలని ఆయన ఒక స్థలాన్ని నుండి ఇంకో స్థలానికి నడిపిస్తూ ఉన్నాడు. ఆ స్థలానికి నడిపిస్తే క్రమంలో కొంతమంది అడ్డుపడ్డారనమాట. ఆ అడ్డుపడినప్పుడు దేవుడు వారిని చంపుతూ, అంటే తన బిడ్డలైన వారికి ఎవరైతే వ్యతిరేకంగా ఉన్నారో, తన బిడ్డలైన వారికి ఎవరు హాని చేయాలనుకుంటున్నారో ఆ ఆ శత్రువులైన వారిని చంపుకుంటూ ఈ మార్గంలో వారికి ఎర్ర సముద్రం సముద్రం అడ్డు వచ్చింది, దాన్ని పాయలుగా చేశాడు. యెరికో గోడలు వచ్చే వాటిని కూల్చివేశాడు. దేవుడు తన అనుకున్న స్థలానికి, అంటే ఒక మాట రాయబడి ఉంది, ఆయన తన దేశము మనకు స్వాస్థ్యముగా అప్పగించు. దేవుడు ఒక స్వాస్థ్యంగా ఒక స్థలానికి నడిపించాలని దేవుడు అనుకుంటూ ఉన్నాడు. తన బిడలైన వారు నిజముగా ఇప్పుడున్న దేశం, ఇప్పుడున్న మీరు ఉన్న ఊరు, ఇప్పుడున్న గ్రామం మీది కాదు, కానీ మీరు నేను అనుకున్న దేశంలో, మీరు నేను అనుకున్న ప్రాంతంలోనికి వెళ్ళాలి అని దేవుడు వారిని నడిపిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అర్థమవుతుందా? దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఒక చోట ఉంచాలనుకున్నాడు. ఇప్పుడున్న స్థలంలో కాకుండా వేరే చోట మీరు ఉండాలనుకున్నాడు. అయితే ఆ స్థలానికి నడిపించే క్రమములో అనేక ఆపదలు వచ్చాయి, అనేకమైన శత్రువులు ఏర్పడ్డారు, అనేక మంది నిజముగా అనేక అపాయాలు కలిగినాయి. అయితే వాటన్నిటిని నుండి కూడా దేవుడు వారు తోడుగా ఉండి నడిపించాడు. నడిపించి ఆయన అనుకున్న స్థలంలోనికి వారిని నిలబెట్టాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
దీని ద్వారా మనకు అర్థమవుతున్న మాట ఏమిటయ్యా అంటే, నిజముగా అలనాడు తన బిడలైన వారిని దేవుడు ఒక స్థలం నుండి ఇంకో స్థలంలో ఆ స్థలానికి నడిపించాడు. ఏ స్థలాన్ని ఏంటంటే ఆ ఎలా నడిపించాలని అనుకున్నాడు, ఏ స్థలంలో ఉంచాలని ఆయన ఆశపడ్డాడు. ఈ దినంలో కూడా మనల్ని కూడా దేవుడు ఒక స్థలానికి నడిపించాలనుకుంటున్నాడు. తన బిడలైన వారు ఎక్కడ ఉండాలనుకున్నాడంటే స్వాస్థ్యమైన స్థలము. అంటే స్వాస్థ్యం అంటే అది ఎప్పటికీ తనదే, తన బిడ్డలైన వారిది, అది ఎవరికి హక్కు లేదు. ఆ స్థలంలో వీరు మాత్రమే తన బిడ్డలైన వారే ఉండాలి తప్ప వేరే వారికి అవకాశము లేదు. ఆ స్థలంలో ఉంచాలనుకున్నాడు దేవుడు. ఇదే మన నిన్ను నన్ను కూడా ఒక స్థలంలో ఉంచాలనుకుంటున్నాడు. నిన్ను నన్ను కూడా ఒక మార్గంలో నడిపించాలనుకుంటున్నాడు. అది ఎక్కడయ్యా అంటే పరలోక రాజ్యం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అర్థమవుతుందా? నిజంగా ఇశ్రాయేలు ప్రజలని కూడా దేవుడు కనాను అనే దేశంలో నడిపించాలనుకున్నాడు. నిజంగా ఆ కనాను దేశం అనేది ఒక పరలోకం లాంటిది అనమాట. దేవుడు అనుకున్నాడు, మీరు ఉండవలసిన స్థలం ఇది కాదు, మీరు నివసించవలసిన స్థలం ఇది కాదు, మీరు ఎక్కడికి ఉండాలంటే అక్కడ ఉండాలి, ఆ స్థలంలో ఉండాలి, నేను మిమ్మల్ని నడిపిస్తానని వారిని ఆ స్థలానికి నడిపించాడు. ఈ దినమున మనం కూడా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఉండవలసిన స్థలం ఇది కాదు. ఇక్కడ మహా అంటే ఈ భూమి మీద అరవై డెబ్బై సంవత్సరాలు ఉంటాం, కానీ నిత్యము మనం ఉండవలసిన స్థలం ఒకటి ఉంది. అది ఎక్కడంటే పరలోకము. అర్థమవుతుందా? ఈ దినమున దేవుడు నిన్ను నన్ను కూడా ఆ స్థలానికి నడిపించాలని ఆయన చూస్తున్నాడు. నిన్ను నన్ను కూడా ఆ పరలోకము చేర్చాలనుకుంటున్నాడు. అయితే ఆ పరలోకం వెళ్ళాలంటే మన జీవితంలో కొన్ని ఆపదలు వస్తాయి, కొన్ని అవమానాలు వస్తాయి, కొన్ని నిందలు వస్తాయి, కొన్ని శ్రమలు వస్తాయి. అయినప్పటికీ కూడా వాటన్నిటి నుండి కూడా దేవుడు నిన్ను క్షేమకరంగా నడిపిస్తాడు. ఇశ్రాయేలు ప్రజల్ని కూడా ఆయన కనాను దేశంలో ఆ పరమ కనాను చేర్చే ఆ సమయంలో కూడా అనేక ఎర్ర సముద్రం అడ్డు వచ్చింది, యెరికో గోడలు అడ్డు వచ్చాయి, శత్రువులైన వారు అడ్డు వచ్చాడు. అయినప్పటికీ కూడా దేవుడు వారందరినీ తాను చేర్చవలసిన స్థలానికి తన బిడ్డలైన వారిని చేర్చారు. ఈ దినమున నిన్ను నన్ను కూడా దేవుడు ఒక ఆశ కలిగి ఉన్నాడు. నిన్ను నన్ను ఎక్కడ చేర్చాలని? పరలోకంలో చేర్చాలని. నిన్ను నన్ను కూడా ఎక్కడ చేర్చాలని? పరలోక రాజ్యంలో ఉంచాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. నిన్ను నన్ను కూడా ఆ స్వాస్థ్యంలో ఉంచాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. అయితే ఈ దినమున మనము ఆ స్వాస్థ్యానికి వెళ్ళాలంటే దేవుడు మనల్ని నడిపించాలి. దేవుడు మనతో ఉండి నడిపిస్తేనే తప్ప మనం పరలోకానికి వెళ్ళలేం. ఆయన ఒక మాట అన్నాడు, నా ద్వారా తప్ప ఎవరు కూడా పరలోకానికి వెళ్ళలేరు అని వాక్యం రాయబడి ఉంది. ఇదే మన ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిజముగా మనల్ని పరలోకంలో చేర్చాలని అనుకుంటున్నాడు, పరలోకంలోనికి నడిపించాలనుకుంటున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను ఏ రీతిగా ఆనాడు కనాను దేశంలో నడిపించాడో, ఆ యొక్క పరలోకం ఏంటండి పరమ కనాను అనే దేశం ఏ రీతిగా నడిపించాడో, ఈ దినమున నిన్ను నన్ను కూడా ఆ పరలోకం చేర్చాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఈ దినమున మనల్ని మనం ఏం చేస్తున్నామంటే దేవునికి అప్పగించుకుందాం. నిజంగా ప్రభువా నన్ను నడిపించు ప్రభువా, ఆ పరలోకం నేను వెళ్ళాలంటే నా వల్ల కాదు కానీ నీవు నా చెయ్యి పట్టి నడిపించు ప్రభువా అని మనల్ని మనం ఏం చేయాలంటే దేవునికి మనము అప్పగించుకోవాలి. ఇశ్రాయేలు అయిన ప్రజలు ఏం చేశారంటే దేవునికి లోబడ్డారు, దేవుని మాటకు విధేయత కలిగారు. అందుకని దేవుడు ఎటు నడవమంటే అటు నడిచారు, ఎటు వెళ్ళమంటే అలా నడిచారు, ఎలా ఉండమంటే అలా ఉన్నారు. కాబట్టి వారు అక్కడ చేరుకోగలిగారు. ఈ దినమున మనము దేవుని మాటకు లోబడితే దేవుడు ఏ రీతిగా ఉండమన్నాడు, ఏ రీతిగా నడవమన్నాడు, ఏ రీతిగా బ్రతకాలన్నాడు, ఆ రీతిగా ఉంటేనే తప్ప నువ్వు పరలోకము చేరలేవు. అక్కడ వరకు దేవుడిని నడిపించాలంటే దేవుడు చెప్పిన రీతిగా నీ బ్రతుకు ఉండాలి, దేవుని చెప్పిన రీతిగా నీ మాట ఉండాలి, దేవుని చెప్పిన రీతిగా నీ జీవితం కలిగి ఉండాలా, దేవుడు చెప్పిన రీతిగానే నువ్వు జీవించాలా. అప్పుడు మాత్రమే దేవుడు నిన్ను తన చేయి పట్టుకుని నిన్ను అక్కడికి తీసుకువెళ్తాడు. అంతే కానీ మన ఇష్టానుసారంగా మనం జీవించి పరలోకం వెళ్తామంటే మనం వెళ్ళలేం. కాబట్టి ఈ సత్యాన్ని గుర్తెరిగి మొదటిగా దేవుడు మనకు ఎలా కనబడుతున్నాడంటే పరలోకానికి మనం చేర్చే దేవుడుగా ఆయన కనబడుతున్నాడు. నిత్యమైన స్వాస్థ్యంలో నిన్ను నడిపించాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఏ రీతిగా ఆ యొక్క అనేక మంది రాజులను చంపుకుంటూ ఎర్ర సముద్రాన్ని పాయలు చేస్తూ యెరికో గోడలను కూల్చుకుంటూ ఏ రీతిగా వారిని ఆ యొక్క కనాను దేశానికి సురక్షితంగా నడిపించాడు, ఆ స్థలంలో ఉంచాడు. ఇది మన మనల్ని కూడా దేవుడు పరలోకంలో చేర్చాలని, మన జీవితంలో ఎదురవుతున్న శత్రువులందరినీ కూడా ఆయన నిజముగా వారందరినీ కూడా ఓడించి మన జీవితంలో ఎదురవుతున్న శ్రమల నుండి తప్పించి నిన్ను పరలోకం చేర్చాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. కాబట్టి ఇది మనం మనమందరం కూడా ఆయన మాటకు లోబడినట్లయితే, ఆయన మాటకు విధేయత కలిగినట్లయితే, ఆయన చెప్పిన రీతిగా మన బ్రతుకును మనం కట్టుకోగలిగినట్లయితే ఖచ్చితంగా మనల్ని దేవుడు ఆ నిత్య పరలోకంలోనికి చేరుస్తాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మన భక్తి, మన ప్రయాస, మన విశ్వాసము ఇదంతా దేనికి? ఈ రోజు మనం ఇక్కడ ఈ ఆదివారం కూర్చున్నది దేనికి అంటే చనిపోయిన తర్వాత మనం ఎక్కడ ఉండాలని, పరలోకము చేరాలని కదా. ప్రార్థనకి వెళ్ళేది దేనికి? చర్చికి వెళ్ళేది దేనికి? ప్రార్థన చేసేది, పాటలు పాడేది దేనికి? ఇదంతా దేని కొరకు అంటే పరలోకం కొరకే కదా. పరలోకంలో మనం చనిపోయిన తర్వాత మన ఆత్మ నరకానికి వెళ్ళకుండా పరలోకం వెళ్ళాలని కదా ఇది ఈ భక్తి చేస్తుంది. కాబట్టి ఈ దినమున నువ్వు పరలోకం వెళ్ళాలంటే ఖచ్చితంగా నీవు దేవుని మాటకు లోబ దేవుని చెప్పిన రీతిగా నీ బ్రతుకుని నువ్వు కొనసాగించినట్లయితే ఇశ్రాయేలు ప్రజలను ఏ రీతిగా ఆయన పరలోకానికి చేర్చాడు, ఏ రీతిగా ఆయన నడిపించాడో ఈ దినమున మనల్ని కూడా ఆ రీతిగా ఆయన నడిపించాలని ఆశ కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మొదటి మాట, దేవుడు మనల్ని పరలోకం చేర్చాడు, స్వాస్థ్యమైన పరలోకం చేర్చే దేవుడుగా ఆయన కనబడుతూ ఉన్నాడు. రెండోదిగా దేవుడు ఎలా కనబడుతున్నాడు అంటే ఇరవై మూడో వచనం.
ఇరవై మూడవ వచనం.
మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకము చేసుకొని
మనము మనము దీన దశలో ఉన్న ఆయన మనలను జ్ఞాపకము చేస్తూ కృప నిరంతరం ఉండును.
ఆయన కృప నిరంతరము.
దేవునికి స్తోత్ర.
హల్లెలూయా.
మొదటిగా మనకి దేవుడు ఎలా కనబడుతున్నాడంటే పరలోకంలో చేర్చే దేవుడుగా, అంటే మనల్ని స్వాస్థ్యము తన పరలోకంలో చేర్చే దేవుడుగా కనబడుతుంటే, రెండోదిగా మన దే మన దేవుడు ఎలా ఉన్నాడంటే జ్ఞాపకము చేసుకునే దేవుడుగా ఉన్నాడు. ఏంటండి? జ్ఞాపకం చేసుకునే దేవుడుగా ఉన్నాడు. నిజంగా మనము ఎలాంటి వారిని జ్ఞాపకం చేసుకుంటామంటే ప్రేమ అనేది ఏం బిడ్డలారా, మనకి ఇష్టమైన వారిని మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఉదాహరణకు ఒక మాట చెబుతాను. ఇప్పుడు మీ కుమార్తె కానీ మీ కుమారుడు కానీ ఎక్కడ దూరంగా ఉన్నాడు, ఎక్కడన్నా చదువుతున్నాడు, అప్పుడు మీరు ఏమనుకుంటారు? కిత్తోడో ఇల్లో వేళకి మంచిగా నిన్నడో ఇల్లోడు బేలా మిన్నోడో నా మర్రి నా మయ్యడి అని మీకు ఆలోచన ఉంటుంది కదా. ఎవరైనా వాళ్ళకి వారికి ఇష్టమైన వారిని జ్ఞాపకం చేసుకున్నారు. వారు దూరంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే వారు ఎలా ఉన్నారు, వారు ఎలా తింటున్నారు, వారు ఎలా ఉంటున్నారు, బాగున్నాడా, అనారోగ్యంతో ఉన్నాడా, మంచిగా పడుకుంటున్నాడా, తింటున్నాడని వాళ్ళు ఏం చేస్తారు, తలుచుకుంటారు. దాన్ని జ్ఞాపకం చేసుకోవడం అంటారు. ఇక్కడ చూడండి, దేవుడు మనల్ని కూడా అదే రీతిగా జ్ఞాపకం చేస్తున్నాడు. జ్ఞాపకం చేసుకోవడం అంటే దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు, ఇష్టపడుతూ ఉన్నాడు. మనం మనం ఎలా మనకి ఇష్టమైన వారిని జ్ఞాపకం చేసుకుంటామో, ఏంటండి, తిన్నారా తినలేదా, పడుకున్నారా లేదా, మంచిగున్నారా లేదా, ఆరోగ్యంగా ఉన్నారా లేదా, ఎలా మనకి ఇష్టమైన వారిని మనం జ్ఞాపకం చేసుకుంటాము. అదే రీతిగా దేవుడు మనల్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే దేవుని దృష్టిలో మనం ఎలా ఎలా ఉన్నామంటే ఆయనకి ఇష్టమైన వారిగా ఉన్నాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అర్థమవుతుందా? దేవుడు మనల్ని జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుడికి నువ్వంటే ఎంతో ఇష్టము. నిజముగా నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా ఆయన ఇష్టపడుతున్నాడు. ఇక్కడ దేవుని వాక్యం రాయబడి ఉంది, దీన దశలో ఉన్నప్పుడు. అంటే దీన దశలో అంటే నీకు ఏమీ లేనప్పుడు కూడా, ఏంటండి, నీకు ఏమీ లేనప్పుడు కూడా ఆయన ఏం చేస్తున్నాడు, నిన్ను గుర్తుపెట్టుకుంటున్నాడు, నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఈ లోక సంబంధమైన మనుషులు ఎలాంటి వారు అంటే చాలాసార్లు మీకు చెప్పాను, మన దగ్గర అన్ని ఉన్నప్పుడే మనల్ని జ్ఞాపకం చేసుకుంటారు, మన దగ్గర అన్ని సంపదలు ఉన్నప్పుడే మనల్ని గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. మన దగ్గర ఏమీ లేనప్పుడు వారు మనల్ని ఏం చేస్తారు, విడిచిపెట్టేస్తారు. మనల్ని ఎవరిని కూడా పట్టించుకోరు, మనల్ని ఎవరు కూడా గుర్తుపెట్టుకోరు, మనల్ని ఎవరు కూడా తలుచుకోరు, అసలు జ్ఞాపకమే చేసుకోరు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు అలాంటి వాడు కాదు. నువ్వు దీన దశలో ఉన్నా నిన్ను తలుచుకుంటాడు, నువ్వు సమృద్ధిలో ఉన్నా కూడా ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. రెండోది, మన దేవుడు ఎలా ఉన్నాడంటే జ్ఞాపకం చేసుకునే దేవుడుగా ఉన్నాడు, మనల్ని తలుచుకునే దేవుడుగా మనం ఉన్నాడు. మన అనుదినము మనం ప్రతిరోజు కూడా దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటూనే ఉన్నాడు. కానీ ఎదురు మనం ఆయనని జ్ఞాపకం చేసుకుంటున్నాం అన్నది ఒకసారి మా ఆత్మీయ జీవితం మనము పరిశీలన చేసుకోవాలా. ఏంటండి, దేవుడు మనల్ని ప్రతిరోజు కూడా గమనిస్తూ ఉన్నాడు, ప్రతిరోజు కూడా మనం జ్ఞాపకం చేస్తున్నాడు. కానీ మనమే ఆయనని జ్ఞాపకం చేసుకోవట్లేదు, మనమే దేవుణ్ణి మర్చిపోతున్నాం. మనము ఆయనని జ్ఞాపకం చేసుకోవడం ఎలా అంటే ప్రార్థన చేయడం, దేవుని స్తుతించడం అనేది ఆయన జ్ఞాపకం చేసుకోవడం. మన జీవితం ఇది చేయడం లేదు కాబట్టి దేవుని మనం మర్చిపోయాం, దేవుని మనం జ్ఞాపకం చేసుకోవట్లేదు. కానీ ఆయన మాత్రం మనల్ని మాత్రం విడిచిపెట్టలేదు. ప్రతిరోజు కూడా వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవునికి నువ్వు నేనంటే ఎంతో ఇష్టం. నిన్ను నన్ను ఎంతగానో ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. ఎంతగా అంటే మన కొరకు ప్రాణము పెట్టిన దేవుడు ప్రతిరోజు కూడా నిన్ను జ్ఞాపకం చేస్తూనే ఉంటూ ఉన్నాడు. కాబట్టి రెండోదిగా దేవుడు మనకి ఎలా కనబడుతున్నాడు అంటే జ్ఞాపకము చేసుకునే దేవుడుగా, మనల్ని ఇష్టపడే దేవుడుగా కనబడుతున్నాడు. మొదటిగా ఆయన మనల్ని పరలోకం చేర్చే దేవుడుగా కనబడుతుంటే, రెండోదిగా మనల్ని అనుదినం ఆయన మనల్ని ఏం చేస్తున్నాడు? జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అదే మూడవ మాట చదవబడిన మాటల్లో ఇరవై నాలుగో వచనం. ఇంకా దేవుడు మనకి ఎలా కనబడుతున్నాడు అంటే
మన శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించెను.
మన చేతిలో నుండి మనలను విడిపించి ఆయన కృప నిరంతరముండును.
ఆయన కృప నిరంతరముండును.
దేవుని స్తోత్రం. మూడో మాటగా దేవుడు మనకి ఎలా కనబడుతున్నాడు? మొదటి మాటగా మనం పరలోకం చేర్చే దేవుడుగా కనబడుతున్నాడు. రెండోదిగా మనం జ్ఞాపకం చేసుకునే దేవుడుగా ఆయన కనబడుతున్నాడు. మూడోదిగా శత్రువుల చేతిలో నుండి విడిపించే దేవుడుగా. అదే కదా వ్రాయబడింది, మన శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించే దేవుడుగా ఆయన కనబడుతున్నాడు. నిజంగా దేవుడు మనల్ని విడిపించాలనుకుంటున్నాడు. నిజంగా నీ రోగం నుండి విడిపించాలనుకుంటున్నాడు, నీ బాధ నుండి విడిపించాలనుకుంటున్నాడు, నీ కుటుంబ సమస్యల నుండి విడిపించాలి, నీ ఆర్థిక సమస్యల నుండి విడిపించాలి, నీవు ఏ బంధకాలను ఆ బంధకాలను విడిపించాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. నిజముగా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నీవు బాధపడడం ఆయనకి ఇష్టం లేదు, నీవు దుఃఖపడడం ఆయనకి ఇష్టం లేదు, నువ్వు నలిగిపోవడం ఆయనకి ఇష్టం లేదు, నువ్వు కన్నీరు కార్చడం ఆయనకి ఇష్టం లేదు. దేవుడు నిన్ను నన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. నీ కోసము ప్రాణం పెట్టిన వాడు నువ్వు బాధపడితే చూసుకునే దేవుడు కాదు. ఆయన అంటున్నాడు, నువ్వు కార్చే ప్రతి కన్నీరు కూడా నా యొక్క కన్ని బుడ్డిలో దాచబడి ఉన్నదని నీ వాక్యం సెలవిస్తుంది. ఈ ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు ఈ దినమున నీకున్న శోధన అయినా సరే, రోగమైనా సరే, బాధ అయినా సరే, ఇబ్బంది ఏదైనా సరే దాన్ని విడిపించాలనుకుంటున్నాడు. అయితే వాక్యం ఏమంటుందంటే ప్రతి దానికి కూడా ఒక సమయం అనేది ఉంది. జ్వరం వస్తుంది, వెంటనే తగ్గుతుందా? ఒక రెండు మూడు రోజులు పడుతుంది. రోగం ఏది వచ్చినా కూడా కొన్ని రోజులు అది ఉండి తగ్గిపోతుంది. అదే రీతిగా దేవుడు కొన్ని సమస్యలు ఏంటంటే మన జీవితంలో కొన్ని బలహీనతలు, కొన్ని సమస్యలు వచ్చినప్పుడు వాటికి ఒక సమయాన్ని ఆయన నిర్ణయించి ఉన్నాడు. వాటి నుండి నిన్ను విడిపించాలని ఒక తగిన సమయాన్ని పెట్టి ఉన్నాడు. ఒకవేళ దురాత్మ శోధనలతో నీవు పీడించబడుతున్నా, రోగముతో ఉన్న, ఆర్థిక ఇబ్బందులతో ఉన్న, ఏ సమస్యలతో నువ్వు బాధపడుతున్నా సరే, ఎటువంటి బంధకాలు ఉన్నా సరే దాని నుండి విడిపించాలనుకుంటున్నాడు. అయితే ప్రతి దానికి కూడా ఒక సమయం అనేది దేవుడు కేటాయించి ఉన్నాడు. దీనికి ఉదాహరణకు ఒక మాట చెబుతా. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్నప్పుడు ఒక పెళ్లికి వెళ్ళారు. పెళ్లికి వెళ్ళిన తర్వాత ద్రాక్ష రసం అయిపోయింది. అక్కడ ద్రాక్షారసం అయిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే కూర్చో అన్నం కూర్చునేటప్పుడు వాళ్ళకి ద్రాక్షారసం పోయడం అనేది ఒక అలవాటు. ఇప్పుడు మన పెళ్ళిళ్ళలో కూడా చూడండి, పెళ్ళి అయిపోయిన తర్వాత కూర్చోనేటప్పుడు మనకి భోజనాలు వడ్డిస్తారు కదా. ఏదైనా అయిపోతే ఏమైద్ది? కంగారు పడతారు అందరు కూడా. ఏమైపోతా ఒకవేళ సరే అన్నం లేదు కూర లేదంటే ఏమైద్ది? ఇప్పుడు చుట్టాలకు వచ్చిన వాళ్ళకి ఏం పెట్టాలని కొంచెం కంగారు కంగారుగా ఉంటుంది. అదే విధంగా యేసుక్రీస్తు ప్రభువారు ఒక పెళ్లికి వెళ్ళిన తర్వాత అక్కడ ద్రాక్షారసం అయిపోయిన సంగతి మొట్టమొదటిగా యేసుక్రీస్తు యొక్క తల్లికి తెలిసింది. ఆ తల్లి గారు ఏం చెప్పారంటే యేసుక్రీస్తు యొక్క శిష్యునికి చెప్పి, మీరు వెళ్ళి యేసయ్య దగ్గరికి వెళ్ళి ద్రాక్షారసము అయిపోయిందని యేసయ్యతో చెప్పండి అన్నప్పుడు నిజముగా వారు వచ్చి శిష్యులు వచ్చి యేసయ్యతో చెప్పినప్పుడు యేసయ్య ఒక మాట అన్నాడు. ఏమన్నాడంటే, నా సమయం ఇంకా రాలేదు. చెప్పిన వెంటనే ఆయన ద్రాక్షారసం అయిపోయిందా అన్న వెంటనే ఆయన ఏంటండి ద్రాక్షారసం తయారు చేసేవాడు, నీళ్లను ద్రాక్షరసంగా మార్చేవాడు. కానీ దేవుడు చూడండి ఒక మాట అన్నాడు, నా సమయం ఇంకా రాలేదు అన్నాడు. అంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవా, దేవుడు ఏదైనా పని చేయాలనుకుంటే సమయాన్ని బట్టి సమయానుకూలంగానే ఆయన చేస్తాడు, సమయానుకూలంగానే ఆయన ప్రవర్తిస్తాడు. నిజంగా మన జీవితంలో కొన్ని సమస్యలకి, కొన్ని బంధకాలకు, కొన్ని బలహీనతకి, కొన్ని రోగాలకి, కొన్ని దురాత్మ శక్తులు ఒకవేళ మన జీవితంలో ఏలుబడి చేస్తుంటే ప్రతి సమస్యకి కూడా ఒక సమయాన్ని ఆయన పెట్టాడు. ఆ సమయం వచ్చినప్పుడు ఏది కూడా నీ దగ్గర నీ దరిలో ఉండదు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన అంటున్నాడు, నేను విడిపిస్తాను అంటే ఉన్నాడు. ఎప్పుడయ్యా అంటే ఆ సమయం కొరకు నువ్వు సహనముతో ఎదురు చూడ, విశ్వాసంతో ఎదురు చూడ, నిరీక్షణ కలిగి ఎదురు చూడాల. పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది కూడా వారు శ్రమల గుండా వెళ్తున్నప్పుడు దేవుని వైపు వారు నిరీక్షణ కలిగి ఎదురు చూశారు. అబ్రహాం అనే వ్యక్తి అయితే ఇరవై ఐదు సంవత్సరాలు సహనంతో ఎదురు చూశాడు బిడ్డల కొరకు. దేవుడు వాగ్దానం చూశాడు, నీ కుమారుని ఇస్తానని. ఆయన సహనంతో విశ్వాసంతో ఎదురు చూశాడు. ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత ఒక కుమారుని ఇచ్చాడు. దేవుడు ఈ దినమా నిజముగా మన జీవితంలో కూడా కొన్ని కార్యాలు అద్భుతాలు చేయగలడు. కానీ ప్రతి దానికి కూడా ఒక సమయం అనేది ఉంది. కాబట్టి తగిన సమయంలో ప్రతి దాన్ని కూడా, నీకున్న ప్రతి సమస్యను తొలగిస్తాడు, నీకున్న ప్రతి వ్యాధిని తొలగిస్తాడు, నీకున్న ప్రతి ఇబ్బందిని తొలగిస్తాడు. ఏ బంధకాల్లో ఉన్న, ఏ శ్రమలు ఉన్న ప్రతి దాన్ని కూడా ఒక సమయాన్ని పెట్టి ఉన్నాడు. ఆ సమయం వచ్చినప్పుడు ఏది కూడా నీ జీవితం ఏలుబడి చేయదు. నీ జీవితం సమాధానం నెమ్మదినే ఉంటుంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఆయన అంటున్నాడు ఒక మాట, ప్రయాసపడుతున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకున్న భారాలన్నిటి తొలగించి నేను మీకు విశ్రాంతినిస్తాను. నువ్వు ఏ భారం ఉన్నా సరే, నువ్వు ఎటువంటి సమస్యలో ఉన్నా సరే, నా సమస్యలను విడిపించే దేవుడు, ఆ భారాన్ని తొలగించే దేవుడు, నాకు అసాధ్యమనేది ఏది కూడా లేదు అన్న దేవుడు ఈ దినమున నీ జీవితంలో, నా జీవితం, మా జీవితం ఏర్పడి చూస్తూ ప్రతి ఒక్క శత్రువు చేతులను, ప్రతి బంధకం నుండి ఆయన విడిపించాలనుకుంటున్నాడు. అయితే దాని ప్రతి దానికి ఒక సమయం ఉంది. ఆ సమయం దాకా మనం విశ్వాసంతో ఓపికతో ఎదురు చూడాలా. ఒక మాట వ్రాయబడి ఉంది, యెహోవా కొరకు సహనంతో ఎదురు చూచువారు నూతన బలము, నూతన శక్తిని పొందుకుంటారు. నువ్వు దేవుని కార్యం కొరకు ఎదురు చూస్తే గొప్ప కార్యం దేవుడు చేస్తాడు. నీ విశ్వాసాన్ని బట్టి కార్యాలు చేసే దేవుడు కాబట్టి సహనంతో ఎదురు చూడు, నీకున్న సమస్యలన్నిటిని తొలగిస్తాడు, ఆయన విడిపిస్తాడు అని విశ్వాసం నువ్వు దేవుని మీద ఉంచినట్లయితే ఖచ్చితంగా నీ పట్ల గొప్ప కార్యం చేసే దేవుడు. హల్లెలూయా.
దేవుడు.
మూడవదిగా దేవుడు ఎలా కనపడుతున్నాడు అంటే మనకు విడిపించే దేవుడుగా ఆయన ఉన్నాడు. దేనిలో నుండి అంటే ప్రతి దానిలో నీ జీవితంలో ఏది నిన్ను బలహీనపరుస్తుంది, ఏది కృంగుబాటు చేస్తుంది, ఏది కన్నీరు తెప్పిస్తుంది, నీ యొక్క గుండెని ఏదైతే పిండేటట్టు బాధ పెట్టుతుందో ప్రతి దాన్ని కూడా ఆయన విడిపించే దేవుడుగా ఉన్నాడు. నీ జీవితంలో సమాధానం, శాంతిని ఆయన ఇచ్చే దేవుడుగా ఆయన కనబడుతూ ఉన్నాడు. నాలుగో మాటగా చూసినట్లయితే ఇరవై ఐదో వచనం,
సమస్త జీవులకును ఆయన ఆహారమిచ్చుచున్నాడు.
సమస్త జీవ ఆహారాన్నిచ్చుతున్నాడు.
ఆయన కృప నిరంతరముండును.
ఆయన కృప నిరంతరము. దేవునికి స్తోత్రం. చూడండి, సమస్త జీవులకు ఆయన ఆహారం ఇచ్చుతున్నాడట. ఐదోదిగా ఆయన పోషించే దేవుడుగా ఆయన కనబడుతున్నాడు. దేవునికి స్తోత్రం. క్షమించండి, మొదటిగా ఆయన మనకు పరలోకం ఇచ్చే దేవుడుగా కనబడుతున్నాడు. రెండోదిగా ఆయన మనల్ని జ్ఞాపకము చేసుకునే దేవుడుగా కనబడుతున్నాడు. మూడోదిగా మనల్ని విడిపించే దేవుడుగా కనబడుతున్నాడు. ప్రతి సమస్య నుండి విడిపించే దేవుడుగా కనబడుతున్నాడు. నాలుగోది ఆయన ఎలా ఉన్నాడంటే నిన్ను పోషించే దేవుడుగా ఉన్నాడు. నిన్ను ప్రతి ఆ ఏంటంటే నీ యొక్క ప్రతి కరువులో కూడా, నీకు ఆర్థిక ఇబ్బందులు కూడా నిన్ను పోషించే దేవుడుగా ఆయన కనబడుతూ ఉన్నాడు. ఏంటండి జ్ఞాపకం చేసుకోవాలి. నిజముగా మన జీవితంలో మనం అనుకుంటూ ఉంటాం, నిజముగా దేవుడు నన్ను పోషిస్తున్నాడా, నా నేను నా అంతట నేను కష్టపడి నేను వ్యవసాయం చేసుకుని నేను పండించి నేను తింటున్నా కదా, నా నన్ను నేను నేను కష్టపడి నేను డబ్బులు సంపాదించి నేనే నన్ను నేను పోషించుకుంటున్నాను కదా నువ్వు అనుకోవచ్చు. కానీ నిజానికి ప్రేమ దేవుని బిడ్డలారా, నువ్వు విత్తనం వేయగలవు కానీ దాన్ని మొలిపించలేవు. నువ్వు విత్తనం వేయగలవు కానీ ఆ విత్తనానికి నీరు ఎక్కడి నుండి వస్తుంది? ఆ నీటిని వర్షాన్ని కురిపించేవాడు ఆయన. ఆ మట్టి ఆనేది, గాలి ఆనేది, సూర్యుడు ఆనేది. నిజముగా నువ్వు ఏ పంట వేసినా అది పండాలి అంటే దానికి సమస్తాన్ని కూడా సమకూర్చేవాడు దేవుడు. దేవునికి స్తోత్ర. అర్థమవుతుందా? నిజంగా మనం అనుకుంటా, మా కష్టంతో నేను పండించి నేను నా ఆహారం నేను తినుకుంటున్నా కదా, నా ఆయన కష్టపడి నేను సంపాదించుకుంటున్నానని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు నీకు సహాయం చేయకుండా నువ్వు ఒక రూపాయి కూడా నువ్వు సంపాదించుకోలేవు. దేవుడు ఈ రోజు నీకు ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి నువ్వు నడవగలుగుతున్నావు. దేవుడు నీకు మంచి శక్తిని ఇచ్చాడు కాబట్టి నువ్వు ఈ దినమ ఈ స్థితిలో నువ్వు ఉండగలుగుతున్నావు. అదే దేవుడు నీకు ఆరోగ్యం ఇవ్వకపోతే, దేవుడు నీకు నిజముగా తన కృప నీ ఎడల లేకపోతే నువ్వు నేను ఎలాంటి వారమై ఉండేవారు, ఎలాంటి స్థితిని కలిగి ఉండేవారము ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. ఈ దినమున దేవుడు మనల్ని పోషిస్తూ ఉన్నాడు. ఆయన ఎలాంటి వాడంటే సమస్త ఏంటండి జీవుల కంట, సమస్త జీవుల కంటే ఈ భూమి మీద నువ్వు నేనే కాదు, సమస్తం అంటే చాలా ఉన్నాయి. చేపలు ఉన్నాయి, కప్పలు ఉన్నాయి, పాములు ఉన్నాయి, పందులు ఉన్నాయి, ఏంటండి పక్షులు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, ఈ ఈ భూమి మీద అనేకమైన పురుగులు ఉన్నాయి. వీటన్నిటికీ వాటికి ఎలా ఆహారం వస్తుందంటే దేవుడే సమకూరుస్తున్నాడు, దేవుడే పోషిస్తూ ఉన్నాడు అని అంటున్నాడు. నిజముగా ఆకాశ పక్షులు చూడు, ఈ విత్తవు కొయ్యవు కూర్చుకొనవు, అలాంటి వాటిని దేవుడు పోషిస్తున్నప్పుడు వాటికంటే శ్రేష్టమైన వారిని మరీ నిశ్చయంగా మిమ్మల్ని పోషిస్తాడు కదా అని వాక్యం రాయబడి ఉంది. ఇది మన ప్రియమైన దేవుడు దేవుడు మనల్ని పోషించే దేవుడుగా ఉన్నాడు. మనల్ని ఏంటండి ప్రతి కరువులో పరిస్థితుల్లో కూడా ఆయన మనకు ఏంటి సమృద్ధినిచ్చే దేవుడుగా ఉన్నాడు. ఒక పేద విధవరాలు నిజంగా మరొక రోజు చనిపోయే స్థితిలో ఉన్నప్పుడు తనకు ఆహారాన్ని ఇచ్చి తన జీవితాన్ని నిలబెట్టిన దేవుడు. పరిశుద్ధ గ్రంథం నిజంగా అనేక మంది కరువుతో చనిపోతున్న సమయంలో దేవుడు నిజంగా కాకుల ద్వారా ఆహారాన్ని పంపాడు, సేవకుల ద్వారా ఆహారాన్ని పంపాడు. నిజంగా అనేక రీతులుగా చనిపోతున్న వారికి ఆహారాన్ని పెట్టి బతికించిన గొప్ప దేవుడు. ఈ దినమున నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు ఎలాంటి వాడంటే పరలోకం ఇచ్చే దేవుడు. నువ్వు నేను ఆరాధిస్తున్న దేవుడు ఎలాంటి వాడంటే మనల్ని జ్ఞాపకం చేసుకునే దేవుడు. నీవు నేను ఆరాధిస్తున్న దేవుడు ఎలాంటి వాడంటే మనకి ఏంటండి మనల్ని స- సమృద్ధిలో ఆహారం ఇచ్చే దేవుడు. నిన్ను నేను ఆరాధిస్తున్న దేవుడు ఎలాంటి వాడంటే మన యొక్క సమస్యలను విడిపించే దేవుడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఏమవుతుందా? మనం ఆరాధిస్తున్న దేవుడు సామాన్యుడు కాదు. ఆయన ఎంతో గొప్పవాడు, ఎంతో శక్తిమంతుడు, ఎంతో బలవంతుడు. అలాంటి జీవము కలిగిన దేవుణ్ణి మనం ఏమి చేయాలంటే, చివరిగా ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటి అంటే ఇరవై ఆరో వచనంలో అంత గొప్ప దేవుని మనం ఏం చేయాలంటే ఆ మాటను చదువుకుందాం.
ఆకాశమందు
ఆకాశమందుడు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిరంతరము.
కృతజ్ఞతాస్తుతులు
దేవునికి స్తోత్రం. చూస్తున్నారా? చివరిగా వ్రాయబడిన మాట ఏంటంటే ఆకాశంలో ఉన్న దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇంత గొప్ప దేవునికి మనం ఏం చేయాలి? రోజు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఆయన ఆకాశమందు ఉన్నాడు. నిజముగా ఆయనను మనం ఏం చేయాలి? స్తుతించాలి. ఇందాక చెప్పిన రీతిగా పరలోకం ఇచ్చే దేవుడికి, మనం జ్ఞాపకం చేసుకునే దేవుడికి, మనం విడిపించే దేవుడికి, మనల్ని పోషిస్తూ ఆహారం ఇచ్చే దేవుడికి మనం ఏం చేయాలంటే ప్రతిరోజు కూడా మన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా. ఆ ఎందుకంటే ఆయన నిన్ను నన్ను ఎంతగానో ఆయన ప్రేమిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం ఆరాధిస్తున్న దేవుని మనం ఏమి చేస్తూ ఉన్నాం? ఈ దినమున ఆయన అంటున్నాడు కృతజ్ఞతాస్తుతులు చెల్లించ. మన యొద్ద నుండి ఆయన ఏమి కోరుకోవట్లేదు, కేవలం స్తుతి చెల్లించమంటున్నాడు, ప్రార్థన చేయమంటున్నాడు, నా నామమును మహిమపరచమంటున్నాడు, నన్ను ఘనపరచమంటూ ఉన్నాడు. ఈ దినమున మన జీవితంలో అది చేస్తున్నామా? చేయకపోతే ఇక్కడ నుండి ప్రారంభిద్దాం. ప్రతిరోజు ఆయనకి స్తుతులు చెల్లిద్దాం. మనం లేచినప్పుడు స్తుతిద్దాం, మధ్యాహ్నం స్తుతిద్దాం, రాత్రికాల సమయం పడుకునేటప్పుడు స్తుతిద్దాం. నిజంగా నువ్వు ఎంతగా స్తుతిస్తావు అంతగా దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. నీ స్థితిగతులు మారుస్తాడు. స్తుతి ద్వారా స్తు ఏంటంట నీ స్థితి మారిపోతుందంట. స్తుతిస్తే యెరికో గోడలు కూలినట్టుగా, స్తుతిస్తే ఎర్ర సముద్రాలు పాయలైనట్టుగా, నిజముగా జీవము కలిగిన దేవుడు, శక్తిమంతుడైన దేవుని నువ్వు స్తుతించగలిగితే నీ పట్ల అద్భుతాలు చేస్తే దేవుడుగా ఆయన ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి ఈ దినమా చెప్పబడిన మాటలను బట్టి నిజముగా మనం ఆరాధిస్తున్న దేవుడు ఎంత గొప్పవాడు మనం విని ఉన్నాం, ఎంత శక్తిమంతుడు మనం విని ఉన్నాం, ఎంత బలవంతుడో మనం విని ఉన్నాం. కాబట్టి అటువంటి గొప్ప దేవుని మనస్ఫూర్తిగా మనం ఆరాధించే బిడలుగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి ప్రతిరోజు ఆయన స్తుతించు, ఆయన నామను ఘనపరుస్తూ ఆయన చిత్తానుసారంగా ఆయన మాటకు లోబడి విధేయత కలిగి జీవించాలని కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడి దీవించును గాక.